PCOD అది క్లియర్ అవ్వడానికి ఏమైనా స్టేజెస్ ఉంటాయా? అంటే లైక్ మనం డైరెక్ట్గా ల్యాప్రోనే చేస్తారా దానికి treatment?
So first of all laparoscopy అనేది ట్రీట్మెంట్ అనడం కంటే కూడా ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ ఏవైతే ఉంటాయో అవిటిని ట్రీట్మెంట్గా వాడతామండి.
ఓకే.
ప్రైమరీ ట్రీట్మెంట్ అదే ఉంటుంది. సో ఒక 12 మంత్స్ ఇస్తారు ఆల్మోస్ట్ ఇచ్చేవాళ్ళు కూడా, మనం పెళ్ళి కాకుండా ఉన్నప్పుడు. అంటే మ్యారేజ్ అయిపోయి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారు అన్నప్పుడు మళ్ళీ ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ ఇవ్వలేం, because వాళ్ళు ప్రెగ్నెంట్ కావాలనుకుంటే ఈ కాంట్రసెప్షన్ వల్ల they don't get pregnant.
Yes.
So అలా కాకుండా ఏదైనా స్పెసిఫిక్ ఉంది, ఇప్పుడు యాక్నే ఉంది, హెయిర్ లాస్ ఉంది, లేకపోతే మెడ నల్లగా అవుతుంది, మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది అన్నప్పుడు ఆల్టర్నేట్గా ఇంకా షుగర్ మెడికేషన్ కానీ అవి కూడా యాడ్ చేసే ఉంటాయి. అండ్ ఇప్పుడు చాలా వరకు పీసీఓడికి కొన్ని మైక్రో మినరల్స్ అవి వస్తున్నాయి అన్నమాట, అలాంటివి కూడా ఇస్తారు. అండ్ పీసీఓడికి ఎప్పుడైనా సర్జరీ లాస్ట్ రిసార్ట్.
ఓకే.
సర్జికల్గా ఫస్టే వెళ్ళకూడదు. ఫస్ట్ మనం లైఫ్ స్టైల్ బాగా చేసుకోవాలి, కొంచెం వెయిట్ తగ్గాలి, అన్నీ కంట్రోల్లో ఉంచుకోగలగాలి. అండ్ ఇంత చేసిన తర్వాత అప్పుడు మనకి ఈవెన్ మెడికేషన్ హెల్ప్ చేయగలుగుతుంది. అడిషనల్గా మెడికేషన్ హెల్ప్ తోటి మనం within 1 year, 1 year to 1.5 year లోపల నార్మలైజ్ అయిపోవచ్చు. సో ఒక 5% వెయిట్ లాస్ అండి మన బాడీలో, 5 to 10% weight loss జరిగింది అని అంటే చాలా మటుకు మీ సైకిల్స్ రెగ్యులర్ అవుతాయి.
ఓకే. బాడీలో. ఓకే. స్పెషల్గా ఈ దీంట్లో ఉన్న వాళ్ళకి, పీసీఓడి వాళ్ళకి.
ఎస్, PCOD వాళ్ళకి.
ఓకే.